Hello మామా బ్రోస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనంటే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు ఒక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను మామ. ఆ వీడియో ఏంటంటే ఈరోజు మనం సోలో వర్సెస్ స్క్వాడ్ అయితే ఆడబోతున్నాం. ఈ వీడియో చూసేలోపు ప్రతి ఒక్కరు ఫస్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మమ్మ. నువ్వేమంటావు రమచ్చా?
నేనేమంటాను మామ, నువ్వు ఎట్టా కొట్టలేవు అది తెలిసిందే కదా, చూస్తా ఎంజాయ్ చేస్తానులే.
ఇక్కడ చూడు, దిగిన వెంటనే ఒక్కొక్కరిని రప్ప రప్ప నరకపోతే అప్పుడు అడుగురా రే పిల్లబచ్చా.
నువ్వు దిగిన వెంటనే కూడా ఫస్ట్ పోయి హెడ్ షాట్ కొట్టినావంటే నువ్వు చెప్పింది చేస్తాను మామ. ఒకవేళ కొట్టకుండా ఒకటే పోతే ఏం చేస్తావు?
ఒకవేళ కొట్టకుండా అవుట్ అయిపోవడం అంటూ ఏం లేదులే, కానీ రెడీగా ఉండు నేను చెప్పింది చేసేదానికి. అరే యార్, ఆ ఎవరైతే దిగట్లేదు మమ్మ. ఇక్కడైతే మనకి M four A one triple zip ఉండాలనే, అది దొరికింది. ఇంకా చూసుకో, నార్మల్గా అంతనే ఇచ్చి పడేస్తే ఇంక ఎం ఫోర్ అని త్రిబుల్ జిప్ అంట. ఎం వన్ డైవర్షన్ కూడా దొరికింది. మనమైతే ఈ రెండు గంటలతో ఆడదాం లాస్ట్ దాకా, ఇదే మనకి ఛాలెంజ్. అరే యార్ మామ, పక్కన ఇప్పుడు ఒక ల్యాండ్ అయ్యాడు చూసారా మచ్చా? There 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 CCC వెనక మళ్ళీ వెనక మళ్ళీ వెనక చూడరా అంటే ముందు చూస్తావు, పడ్డావా?
There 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 see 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 scope scope కరో స్కోప్ ఎయ్యి నా కొడుకుని వెయ్య.
అరే మామ, ఆడు దిమిత్రి వేసినాడు మామ. ఏ ఈడు బ్యాక్ సైడ్ కవర్ చేస్తున్నాడు అడిగి, అయినా వదిలేదే లేదని. సావు నా కొడక. Hello master, first head shot గిల్లు కొడితే నేను చెప్పింది చేస్తాను అన్నారు, గుర్తుందా? అయితే మన వాళ్ళ కోసం మంచి పాట పాడు.
ఒక కిల్లికే దానిపైన నన్ను కొట్టు మామ, అప్పుడు వాడతా.
ఆ పైన వాడు లవ్ బ్రేకప్ అయింది అనుకుంటా పాపం, పైనుంచి దుక్కు చచ్చిపోదాం అనుకున్నాడు. చనిపోతే ఏం రాదు బ్రో, నేను కొట్టిన కిల్లేని వస్తుందిగా.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నీ నమ్మకం ఎవరికి కావాలి కానీ రెచ్చిజోరు ఒక మంచి పాట పాడరా, ఇద్దరిని కొట్టేసిన.
పాట అంటే నీకోసం మన మెగాస్టార్ చిరంజీవి సార్ పాట పాడుతున్నామమ్మ. ఇందు వదన కుందరదన మందగమన మధుర వచన. Wow nice.
మమ్మ మా మచ్చగాడు పాడిన సాంగ్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. వీడియో చూసి ఇంతవరకు లైక్ చేయకుండా ఉంటే ఫస్ట్గా అయితే లైక్ చేయండి మమ్మ. మన ఛానల్ని కొత్తగా చూసినట్టుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఫైవ్ కే సబ్స్క్రైబ్ చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాం. మీరు చేసే ఒక లైక్ నన్ను ఎంతో మోటివేట్ చేస్తుంది మమ్మ. ఇంక ఈ లొకేషన్ అయితే ఎవరు లేరు, ఫస్ట్ అయితే ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోదాం మచ్చా, ఏమంటావు?
కొట్టిందే రెండు కిల్లు, అక్కడ అది కూడా ఇద్దరు దిగారు కాబట్టి కొట్టగలను. ఏదో రెండు స్క్వాడ్ని వైపోర్ట్ చేసినట్టు ఇక్కడ నుంచి ఎస్కేప్ అవుదాం. ఎందుకు మామ ఎన్ని ఇక్కడ ఎనిమిది లేదని తెలిసింది కదా. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి ఎస్కేప్ అయిపో, నీ జీ చెక్కేస్తారు వేరే లొకేషన్ పోయిన తర్వాత.
రే అలిబిత్తర్నాయాలా, అక్కడ రెండు స్క్వాడ్లు నేను కొట్టలేక కాదు, అక్కడ దిగిందే ఇద్దరు దిగారు, ఇంకో రెండు స్క్వాడ్లు కూడా నేల కొట్టేది. నీకు ఈ మ్యాచ్ బూయ్ అయినా కూడా చూపిస్తాను చూడరా, అప్పుడు తెలుస్తుంది నా పవర్ అంటే ఏంటో నీకు.
మామ ఏ తగ్గించుకుంటే మంచిది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అలా ఒకరిని కొట్టేసి వచ్చేసి నువ్వు స్క్వాడ్ను కొడతాను, రెండు స్క్వాడ్ను కొడతాను, అవసరం మనకి?
మామ ఈ పిల్ల బచ్చా అక్కడ మాటలు మీరు పట్టించుకోవద్దు. కానీ ఇప్పుడు పైన నాడు అని చూడండి మేము ఎలా కొడుతానని. మరి దిగేసినాడా లేదా? పక్కనైతే పైన ఉన్నాడు మామ అక్కడ. ఈ లూట్ బాక్స్ లూట్ చేద్దామంటే ఏమీ లేదు, కొడతాడు మనల్ని. ఏ ముందర ఇద్దరున్నారు, బ్యాక్ సైడ్ చూసారా? ఆ పైన ఉన్నాడు కదా వాడు, పుచ్చట్నే పేల్చేద్దామా ఇప్పుడు. వాడు డౌన్ అయిపోయాడు. మా మీకు ఏ టైప్ ఆఫ్ కంటెంట్స్ కావాలో కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి మమ్మ. అంటే స్పిన్నింగ్ గేమ్ ప్లేలో మీకు ఫ్రాంక్ వీడియోస్ కావాలన్నా, లేదంటే వన్ వేస్ ఫోర్ క్లచెస్ కావాలన్నా, లేదా ఏదన్నా మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అప్పుడు నాకు తెలుస్తుంది కదా మీరు ఈ టైప్ ఆఫ్ వీడియోస్ని లైక్ చేస్తున్నారు అని చెప్పని. అరే యార్ ఈయన చూసారా మా అక్కడ బ్యానర్ పైన కొడుతున్నాను నన్ను. రా నా కొడుక, నీ జీ చెక్కేస్తా దగ్గర రారా.
నువ్వు ఆ బ్యానర్ పైన కొట్టినావంటే నేను ఖచ్చితంగా మీ ఆడియన్స్ అందరూ చెప్తాను మామ, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని. అని కొట్టు కొట్టు మామ. అరే యార్ ఇప్పుడు వచ్చేసినాడు చూడు, కొట్టు మామ.
ఒరే చూడకపోతే నువ్వు పెద్ద షుగర్ పేషెంట్లా ఉన్నావు కదరా బాబు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కొడతాను కొడతాను మచ్చా, ఆ నిదానం బయట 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 హెడ్ స్కోప్ వేద్దాం. అరే యార్ వాడు తలే కనబడలేదు మమ్మ, బాడీ బాడీ కొట్టాను, వాడు ఎస్కేప్ అయిపోయాడు అక్కడి నుంచి. వాడు అక్కడ ఎస్కేప్ అయిపోయాడు అనుకున్నాను కానీ ఇక్కడికి వచ్చి రూపం మీదకి వచ్చాడు మమ్మ. అరే ఏంట్రా దూల దూల్పేట దూల ఎక్కువ అంటావు ఏంటి మామ? జోన్ ఏమో వచ్చేస్తానే ఉంది, ట్వంటీ ఎయిట్ అలాగే ఉంది, కిల్స్ చూస్తే ఫోర్ కిల్సే ఉన్నాయి. అరే యార్ లాభం లేదు మామ, ఒక్కొక్క ఎట్టగైనా ఒక మినిమం ఫిఫ్టీన్ ప్లస్ కొట్టాలి. అరే ఎర్రుంటే చచ్చిపోతుండే.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
గాడ్ is great, నన్ను కొడతానని చెప్పి నిన్ను వేరే వాడు కొట్టేసినాడు మామ. చూసావా, రిజిస్టర్ అంట, రిజిస్టర్ కూడా మనకే సపోర్టు. నాకు జీజీ ఎక్కేసినారులే, హీల్ చేసుకుంటాను అయితే ఇక్కడ ఫస్ట్. అరే ట్వంటీ సిక్స్కి వచ్చేసింది మామ అలైవ్ అయితే. చూసే ప్రతి ఒక్కరైతే ఫాస్ట్గా అయితే లైక్ చేయండి మామ, మర్చిపోవద్దు. చూద్దాం మనకి ఎన్ని కిల్స్ వస్తాయో, బూయా కొడతామా లేదా అని కూడా. ఇక్కడ చూసుకుంటే పక్కనైతే రష్ జరుగుతానే ఉంది మామ, మనమైతే బుష్గా మారిపోదాం. అక్కడ ఒక చెట్టు కింద డౌన్ అయ్యి ఉన్నాడు, మేడికిట్ మళ్ళీ వేసుకోవచ్చు కానీ ఓసి కిల్ అయిపోద్దాం ఫస్ట్.
మామ పైన ఒకడు కింద ఇద్దరు మొత్తం ముగ్గురున్నారు. అయిపోయిందిలే, నీ జీ చెక్కేస్తారు ఈరోజు.
ఎలా కొడతాను చూడరా పిల్లబచ్చా, ఈ ప్లేన్కి దిగేసినాయి. నువ్వేంట్రా అని కొడుతుంది సపోర్టా? ఇద్దరికైతే చితికిపోయింది మామ, తలకాయలు లేపేసినాం ఇద్దరికి. ఫస్ట్ అయితే కిల్ ఎత్తేద్దాం, మళ్ళీ కిల్ ఎవరైనా లేపేసిన కూడా లేపేస్తారు. ఏదో అన్నావు కదరా పిల్లబచ్చా, ఏమైంది? చెక్కినా ఇద్దరిని. వాళ్ళు కాక నువ్వు వచ్చి ఆపోజిట్ నాతో ఆడు చూడ తెలుస్తుంది నీకు. వీళ్ళ టీంలో ఒకడే ఉన్నాడు అనుకుంటా, పక్కనైతే ఫుడ్ సౌండ్ వస్తుంది. అరే యార్ ఎల్లో ఉన్నావా, నీకు తెల్లగా పడ్డదా అంటే డ్యామేజ్ ఏదో ఊహించుకోవద్దా.
That I think what what.
ఓకే చలో మామ, ఇక్కడ చూసుకుంటే మనకి ఎయిట్ కిల్స్ వచ్చేసినాయి. ఇంకైతే ఫోర్టీన్ అలాగే ఉంది. ఆర్ఐఆర్ చూసినారా మామ, ఆ బొమ్మలాగా ఉంది, దాని మీద ఒకటి ఉన్నాడు, ఈ ఫ్రంట్ ఒకటి పరిగిస్తా ఉన్నాడు, ఈ సైడ్ బ్యానర్ పైన ఒకటి ఉన్నాడు. ఫస్ట్ అయితే మనం ఇక్కడి నుంచి ఎస్కేప్ అవ్వాలి, లేదంటే మన జీ చెక్కేస్తారు. అన్నీ కాదులే. అరే ఈ బ్యానర్ పైన కొడతా ఉన్నాడు మామ, ఆ పైన చూసినట్టుగా లేడు. నేనైతే ఫస్ట్ ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతాను. మెడికెట్ వేసుకుని వెళ్దామా. ఫ్లాష్ ఫ్రేజా కూడా వేసినాడు చెత్త నా కొడుకు. చలో నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. బయట అయితే ఫైట్ జరుగుతూ ఉంది మమ్మ. మనకైతే కిల్స్ అంటే చాలా అంటే చాలా తక్కువ, ఎనిమిది కిల్సే కదా. వాడు చూడు స్ట్రైట్గా భయ్యా బ్యాక్ సైడ్ చూసుకో, పక్కన కూడా చూసుకోవాలి కదా భయ్యా. వీడు చూడు వాడు శాంటినో క్యారెక్టర్ వేస్తున్నాడు అక్కడ నేరుగా వద్దామని. నన్ను పిచ్చోని అనుకున్నావు కదూ,
నేను పిచ్చోణ్ణి అనుకున్నావు కదూ.
నాకు తెలుసురా నీ తెలివి. అవతల శాంటినో అవతల వస్తాను. అరే అరే వీడు వెనకాల నుంచి కొడుతున్నాడు. ఏంట్రా షుగరా పగిలిందా చిప్ప? ఇక్కడ చూసుకుంటే కిల్స్ అయితే మనకి టెన్ కిల్స్ ఉన్నాయేమో, అలాగే ఇంకా ఎయిట్ ఉంది. ఒక ఫుల్ స్క్వాడ్ ఇంకొక ముగ్గురు అయితే ఉన్నారనుకుంటా. మనకి ఫ్రంట్లో కూడా ఎనిమిస్ ఉన్నారు. ఇప్పుడు అయితే వాళ్ళు మనం టచ్ చేయొద్దు, ఎందుకంటే మనం జోన్కి మూవ్ ఆన్ అవ్వాలి కాబట్టి. పక్కన చూసుకుంటే పక్క బిల్డింగ్ పైన కూడా ఉన్నాడు. నేనైతే ఫస్ట్ జోన్కి ఎస్కేప్ అవ్వాలి. వాళ్ళు నన్ను చూసినారా? అరే యార్ ఇదైతే మనకు ఓసీ కిల్లే, ఇటు ఫుల్ డ్యామేజ్ ఇచ్చి వాళ్ళు దిమిత్రి వేసుకున్నాడు. నువ్వు డౌన్ చేసిన కిల్ని ఎత్తేస్తాను రా బొమ్మరిది. వీడు చూడండి మమ్మ పైన చేరి కాల్చుకుంటున్నాడు కానీ పక్కన ఎవరినా కూడా చూడలేదు. అరే యార్ ఈ సైడ్ ఒకడు అయిపోయింది. నా దగ్గర వాల్స్ కూడా ఇంకా నాలుగో ఐదు ఉన్నాయి, చెక్కేస్తాడులే నన్ను. వీడు చూసేసినాడు. అరే బాబు కాపాడరా, ఓ my God. అరే దేవుడు ఉన్నాడు మమ్మ. చూసారా వాడు నన్ను కొట్టేదానికి వచ్చాడు, ఆడే చచ్చాడు ఫస్ట్. ఇక్కడ చూసుకున్నామంటే ఇంకా అలైవ్ ఫోర్ మాత్రమే ఉంది. నేనైతే సూపర్ మెడికెట్ వేసుకుంటున్నాను. ఇంకా నా దగ్గర వాల్స్ చూసుకుంటే రెండు మాత్రమే ఉన్నాయి మమ్మ. రాయి వెనకాల ఒక ఎనిమి ఉన్నాడు, యువతల ఆ రోడ్ సైడ్ ఒకటి ఉన్నాడు. చలో వాళ్ళు ముగ్గురు ఒకే టీమేనా? ఫస్ట్ అయితే మనం వాడి మీద గ్రానైట్ కుక్ చేద్దాం. అరే గ్రానైట్ అవతల సైడ్ వెళ్ళిపోయింది అబ్బా. నా దగ్గర చూసుకుంటే ఇంకా వాల్స్ కూడా లేవు, జీరో వాల్స్ అయిపోయినాయి. ఈయన నన్ను టార్గెట్ చేసినాడు. నీకు ఓపెన్ ఛాలెంజ్ రా, రా నా కొడక. అయిపోయింది, జీ చెక్కేసిన. ఇంకా చూసుకుంటే జస్ట్ ఇద్దరు మాత్రమే. మన ఫ్రంట్లో ఒకన్నాడు, అవతల పక్క ఇంకోటి ఎవరో పక్కన అడుగున్నాడు మమ్మ. సర్లే నేనైతే ఫస్ట్ హీల్ అయిపోతా. నాకెందుకో అరే ఫస్ట్ హీల్ అయ్యాల్సింది, నేను గ్లోబల్ టచ్ చేసినానబ్బా. చూద్దాం, ఇంక ఇద్దరే ఉన్నారు. ఆడికెంత డ్యామేజ్ అయింది? వాళ్ళు వాళ్ళు ఎనిమిసా? కాదే, నన్నే కొడుతున్నారు. రానా కొడక పడ్డావా? వీడు చూడు శాంటినా క్యారెక్టర్ వేస్తే ఎస్కేప్ అయిపోయాడు మమ్మ లాస్ట్ మూమెంట్లో. బూయ ముఖ్యం బిగులు. చూద్దాం, ఇంకైతే ఒక్కడే ఉన్నాడు మమ్మ. ఇంకొక టూ వాల్స్ అయితే ఉన్నాయి. ఆడు ఆ ఇంటి పైన ఉన్నాడు అనుకుంటా నాకు తెలిసి. ఇంటి పైన కనబడట్లేదే, కిందే ఉన్నాడు ఇంట్లో. ఏమలే మనకి ఎందుకు, ఈయన కొట్టినట్టు మనకి ఫిఫ్టీన్ కిల్స్ అవుతాయి. ఈలోపు చూసే ప్రతి ఒక్కరైతే ఫాస్ట్గా లైక్ చేయండి మమ్మ. ఈ గేమ్ ప్లే ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మమ్మ. ఎక్కడున్నావురా? ఆడైతే అస్సలు కనబడలేదు. ఆ ఫైర్ చేసే సౌండు, మార్క్ అయితే కనిపిస్తుంది కానీ మనిషి కనబడలేదు. చలో మనకున్న ఒకే ఒక ఆప్షను, ఆ వెహికల్ దాకా కారు దాకా వాల్స్ వేసుకొని ఆ కారుకి వెళ్ళిపోవడమే. అప్పుడైనా కనిపిస్తాడా? ఆడైతే నాకు మనిషే కన్ కనిపించాడబ్బా. అరే యార్ గ్లో మ్యాక్రే చేసినాడు, అయిపోయింది అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే గ్లోవాల్స్ అయిపోయినాయి, మనం ఎస్కేప్ అవ్వాలి. చూస్తారా గ్లోవాల్ అట్నే ఎట్ట మెల్ట్ అయిపోతుందో. చలో ఇక్కడ గ్రాండ్ కుక్ చేస్తున్నాడు. అరే చెత్తనా కొడుకు గ్యాప్ ఎవరా, ఆ గ్రాండ్ కుక్ చేసినాడు మమ్మ, వెళ్ళిపోయానులే. చలో చూద్దాం రా నా కొడుకు. ఇప్పుడు నేనైతే ఇక్కడ జోన్లోకి వచ్చేసినాను, నువ్వే రావాలి ఇప్పుడు అడిగి. వచ్చినాడు మామ ఈడు. ఏంట్రా గ్లోవాల్ అయితే గోడ మీద వేసుకుంటున్నావేంటి? అయిందా? బూయా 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 బోల్తే. ఫైనలీ మనమైతే హెరాక్ స్టార్ వన్ నుంచి స్టార్ టూకి అయితే వెళ్ళిపోయినామమ్మ. ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. Love you all, bye bye, thanks for watching.